సర్కారు బడిలో చదివిస్తేనే పిల్లలకు బంగారు భవిత ఉంటుందని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి తెలిపారు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం శాంతినగర్లో విద్యాశాఖ అధికారులు, స్థానికులతో కలిసి బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలో చదివిన వారెందరికో దేశానికి దిక్సూచి అయ్యారన్నారు. తల్లిదండ్రుల ఆలోచన విధానంలో మార్పు రావాలన్న ఆయన ప్రభుత్వ ఉపాధ్యాయుల మేధాశక్తిని, ప్రభుత్వం కల్పిస్తున్న ప్రోత్సాహకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కొత్తగా పాఠశాలలో చేరిన 10 మంది విద్యార్థులకు ప్రోత్సాహకంగా స్కూల్ బ్యాగులు పంపిణీ చేశారు. ప్రభుత్వ పాఠశాల ప్రాధాన్యతను తల్లిదండ్రులు గుర్తించాలని కరీంనగర్ జిల్లా విద్యాధికారి మొండయ్య తెలిపారు.
అందరం కూడా మన మన పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి వారి భవితకు మంచి బాట వేసి సమాజాన్ని ఒక చక్కటి మార్గదర్శకమైనటువంటి ఆదర్శవంతమైన సమాజాన్ని నిర్మించడానికి కృషి చేద్దాం.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో ఉత్తీర్ణత పొంది డిఎస్సీల ద్వారా, టెట్ల ద్వారా తీసుకున్నటువంటి ఉపాధ్యాయుల యొక్క మేధాశక్తి అంతా కూడా ఈరోజు తగినంత విద్యార్థులు లేకపోవడం వల్ల నిర్వీర్యమైతా ఉన్నది. ఈ కార్యక్రమంలో ఎక్కడైనా స్కూళ్లకు సంబంధించినటువంటి వసతులలో లోపం ఉంటే వెంటనే దాన్ని సౌకర్యం కల్పించే విధంగా నిర్ణయం తీసుకోవడానికి మేము ముందుకు వస్తా ఉన్నాం. అవసరమైన మేరకు ఎక్కడన్నా స్కూళ్లకు విద్యార్థులు స్ట్రెంత్ ఉండి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటే టాయిలెట్స్ కనుక మరి అత్యవసరమైనటువంటి పరిస్థితి ఉన్నా ఎక్కడైనా కాంపౌండ్ వాల్స్ లేకున్నా వాటన్నిటిని కూడా డిఎంఎఫ్టి నిధులతో కావచ్చు, సుడా నిధులతో కావచ్చు, కలెక్టర్ గారితో మాట్లాడి, మంత్రులతో మాట్లాడి తప్పకుండా వాటిని వెంటనే సమకూర్చేయడానికి మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.